రైతుల విషయంలో నాకంటే ఎక్కువ మీకే తెలుసు కేసీఆర్ ఉండగా ఎప్పుడు ఎరువుల కోసం మళ్ళీ చెప్పు లైన్ లో పెట్టినారే పాస్ పుస్తకాలు లైన్ లో పెట్టిన ఇవాళ ఏం జరుగుతుంది ఎకరానికి ఒకటే సంచిత్తారట లైన్ లో పెట్టి నిలబడగా నిలబడంగా మూడు ఎకరాలుంటే మూడు సంచులు రెండు ఎకరాలుంటే రెండు సంచుల మనం ఉండగా ఎన్నడన్నా ఏ రోజన్నా ఎరువుల కోసం లైన్ లో నిలబడ్డ రోజు చూసినా పదేళ్ళ కేసీఆర్ పాలన కాంగ్రెస్ వచ్చింది మళ్ళీ చెప్పులు లైన్లో పెంచుకున్నారు మళ్ళా పాస్బుక్ లైన్ లో పెట్టే కార్పొచ్చు ఇవాళ ఇంకొక మంచి విషయం కూడా మీరు చెప్పాలి కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు స్టార్ట్ చేశాడు కరోనా వచ్చింది రెండేళ్లు ఆదాయం తగ్గింది ఉద్యోగస్తుల జీతాలు ఆగినాయి ఎమ్మెల్యేల జీతాలు ఆగినాయి కానీ రైతు బంద్ ఆగలే కేసీఆర్ ఆగింది ఎప్పుడు పదకొండు విడతల్లో డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు ఇచ్చాడు కేసీఆర్ కరోనా వచ్చినా కష్టం వచ్చినా పెద్ద నోట్లు రద్దయినా ఎకానమీ స్లో డౌన్ అయినా రైతు బంధు మాత్రం ఆగలే రేవంత్ రెడ్డి ఎందుకు ఆపుతు కేసీఆర్ ఏమో నాట్లకు నాట్లకి ఇచ్చిండు రేవంత్ రెడ్డి ఏమో ఓట్ల కోట్లకి ఇస్తున్నాడు అవునా కాదా అప్పుడు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకసారి ఇచ్చిండు ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లకి ఒక్కోసారి ఇస్తుంది మధ్యలో రెండే కొట్టిండు నాలుగు పంటలు వచ్చినాయి రెండు ఇచ్చిండు రెండే కొట్టిండు పార్లమెంట్ ఎలక్షన్ ముందు ఒకటి పంచాయతీ ఎన్నికల ముందు ఒకటి నడిమిట్ల రెండు లేచిపోయి రేపు కూడా ఈ ఓట్లు డబ్బులు అవ్వటానికి మళ్ళా రైతు బంధ ఆగమైపోయింది ప్రజలకు మనం ఏం చెప్పాలంటే రైతు బంధు సకాలంలో సక్రమంగా రావాలంటే కాంగ్రెస్ ని ఓడించాలి ఏమంటాడు రేవంత్ రెడ్డి నేను మధ్యలో రెండు ఎగ్గొట్టినా పదిహేను వేలు ఇస్తా అని చెప్పి పన్నెండు వేలు ఇచ్చిన నాకు ఓట్లేసిన నేనే కరెక్ట్ రేవంత్ రెడ్డికి ఏం బుద్ధి చెప్పాలి బిడ్డ నువ్వు నడిమిట్లో రెండు ఎగ్గొట్టినావు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఎరువు బస్తాలు ఇస్తలేవు గనక కాంగ్రెస్ పార్టీని ఓడగొడుతున్నాము అదే విధంగా రైతులకు పంటల బీమా ఇస్తా అని మోసం చేసిన నేను ఓడగొడుతున్నాము కాళేశ్వరం మోటార్లు ఆన్ చేసి మా మల్లన్న సాగర్ కొండపోచమ్మకు నీళ్లు తెస్తలేవు గనక నిన్ను ఓడగొడుతున్నాము ఇవన్నీ విషయాలు మనం రైతులకు అడ్డపెట్టే గా విత్తనాలు దొరకలే మొన్న ఏమంటే పచ్చి రొట్టె విత్తనాలు జనము జీలుదు దొరికిందా తీసుకపోండి ఏమో తీసుకపోండ్రి తీసుకపోండి వెయ్యిండ్రీ కోఆపరేటివ్ మీకు పర్లేదు సంచులు తెచ్చి నెల ముందు స్టాక్ పెట్టాం మనం ఇప్పుడు రొట్టె విత్తనాలు కావాలంటే ధర వెచ్చిండ్రు విత్తనం దొరుకుతుంది ఇంత శాతగాని కాంగ్రెస్ ప్రభుత్వం విత్తనాలు సరఫరా చేయలేరు ఎరువులు ఇయే శాత కాదు పంటల బీమాని మోసం చేస్తరి రైతు బంధు రెండు సార్లు ఎగ్గొడ్ రైతు బీమాకు ఆరు నెలలు పైసలు గంటకు అట్లాగం పట్టిత్తిరి నీళ్లు ఇయమంటే నీళ్లు ఇయ్యే శాత కాదు కరెంటు చూస్తే మోటార్లు కాలుతున్నాయి గంట గంటకు ట్రిప్ అవుతున్నది ఏం చేసింది రైతులకు ఒక్కసారి ఆలోచించాలి ఇలా మనం ఉండంగా ఎన్ని గోడౌన్లు కట్టి ప్రతి మండలానికి ఒక గోడౌన్ కట్టలే ఎరువులు తెచ్చి స్టాక్ పెట్టలే మరి ఇలా రైతులు ఎందుకు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి నేను అడుగుతున్నా రైతు బంద్ ఎగ్గొట్టినందుక పంటల బీమా ఎగ్గొట్టినందుక రైతు బీమాకు ప్రీమియం చెల్లించినందుక జనము జీలుగు విత్తనాలు ఇవ్వచాతగానందుక ఎరువులు అందించినందుక నీళ్లు ఇవ్వనందుక మోటార్లు కాలినందుక ఎందుకు వేయాలి కాంగ్రెస్ పార్టీ ఓటు అని అడుగుతా ఉన్నా ఇది మీరు చర్చ పెట్టాలి దయచేసి